అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము మా చిన్నమ్మాయి గృహప్రవేశానికి నెల్లూరు వచ్చామన్నమాట అండి. గృహప్రవేశం, మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిన తర్వాత సాయంత్రం నెల్లూరులో ఉన్న రంగనాథ స్వామి దేవాలయాన్ని చూడాలని బయలుదేరామండి. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం బయలుదేరాము. నేను కట్టుకున్న ఈ చీర మీరు గుర్తుపట్టి ఉంటారండి. నేను శతమానం సిల్క్స్ నుంచి తెప్పించుకున్నాను. వీవర్స్కి హెల్పింగ్గా ఉండటం కోసం చిన్న మిస్టేక్స్ ఉన్న శారీస్ 50% పెట్టారు కదా, దానిలో తీసుకున్న శారీ అనమాట అండి. ఈ మధ్య మనకి టైలర్ దొరికారు కదండి, అందుకనే ఆ బ్లౌజు చక్కగా శారీలోదే కుట్టించుకున్నాను. బాగుందండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది 2000 ఎంతో పడిందండి. ఇది విడిగా 4000 శారీ అనమాట. హ్యాండ్లూమ్ శారీ, చాలా బాగున్నది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నదండి. ఇక మేము ఆటో చేసుకుని బయలుదేరామండి. సాయంత్రం టైంలో రంగనాథ స్వామి దేవాలయానికి వెళితే సన్సెట్ కనిపిస్తుందంటండి. సూర్యాస్తమయం చాలా అందంగా ఉంటుందని చెప్పారు. అందుకనే ఆ టైంకి బయలుదేరామన్నమాట. ఇదిగోండి, పెన్నా నది మీదుగా మనం దాటి అవతలకి వెళ్ళాలన్నమాట. పెన్నా నది మీద చాలా పెద్ద బ్రిడ్జి ఉన్నదండి. ఈ బ్రిడ్జి మించి వెళ్తుంటేనే చక్కగా సూర్యుడు భలే అందంగా కనిపించాడండి. సూర్యాస్తమయం అలా కనిపిస్తూ ఉన్నదనమాట. ఇంకా దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ పెన్నా నదిలోంచి చూస్తే ఇంకా అందంగా ఉంటుంది అని అనిపించింది. ముందు రంగనాథ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఏమైనా విశేషమైన దేవాలయాలు అయ్యి ఉంటే నాకు చూపించండి అని మా వారిని అడిగాను అనమాట. సరే వెళ్దాంలే అని అన్నారు. దేవాలయం దగ్గరికి వెళ్ళేసరికి ఎదురుగుండా అండి ఇక్కడ మనకి రామానుజుల వారి విగ్రహం ఉంటుంది. ఇదే అండి దేవాలయం, శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయం అనమాట అండి. ఇక్కడ స్వామి శేషపాన్పు మీద పవళించి ఉంటారు. చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి. అలానే దేవాలయం కూడా అతి పురాతనమైన దేవాలయం అండి ఇది. పూర్వం ఈ దేవాలయం ఎత్తుగా ఉండేదంటండి. ఇప్పుడు రోడ్లు వేసి వేసి ఆ రోడ్లు కన్నా కొంచెం ఓ మెట్టు దిగువగా ఉన్నట్లుగా ఉందన్నమాట. అసలు పెద్ద ద్వారంలోంచి లోపలికి వెళ్తే అండి ఆ రాతి స్తంభాల్లాగా చెక్కినయి, ఆ పురాతనమైన చెక్కడాలు అన్నీ అలానే ఉన్నాయండి. అంటే దిగువన కొంత అక్కడక్కడ మోడర్న్గా చేసిన చాలా మటుకు ఇలా పాతగానే పురాతనమైన దేవాలయమే మనకి కనిపిస్తుందండి. ముఖ్యంగా ఈ ఎంట్రన్స్ అది అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చుద్దండి.
గుడి ఆవరణలోకి వెళ్ళంగానే ఒక చల్లని గాలి ఇలా శరీరానికి తగిలినట్లు అనిపించిందండి. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇట్లా లోపలికి వెళ్ళంగానే మనకి రైట్ సైడ్కి పెన్నా నది కనిపిస్తుంది అనమాట అండి. ఆ నది మొదలకి వెళ్తామన్నమాట. ఇదిగోండి, ఈ పాత గోపురం అదంతా కూడా అప్పటిది అనమాట అండి. అది అలానే ఉంచారు. ఆ గోపురంలోంచి మనం యువతలకి రాగానే పెన్నా నది ఒడ్డుకు వెళ్తామన్నమాట. సూర్యుడు అప్పుడప్పుడే అస్తమిస్తున్నాడు అనమాట అండి. సన్సెట్ చూడటానికి వెళ్ళామని చెప్పాను కదండి. ఇదిగోండి సూర్యుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాడో.
కిందకి వెళ్తావా? తాబేలా కిందకి వెళ్తావా? సూర్యుడు చూసావు.
దేవాలయం అంతా చాలా ప్రశాంతంగా ఉన్నదండి. చక్కగా సాయంకాలం అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తూ దేవాలయంలోంచి ఓం నమో నారాయణాయ అంటూ చాంటింగ్ వినిపిస్తూ ఉంటే భలే ప్లెజెంట్గా ఉన్నదండి. ఎంతసేపు అయినా అక్కడి నుంచి కదలాలని అనిపించలేదండి. ఏమంటే మనం ఎక్కడికి వెళ్ళినా కోరుకునేది ఒక్కటే, ప్రశాంతంగా ఉండాలని, అంతే కదండి. ఓ హర్రీ బర్రీగా గందరగోళంగా ఉన్న చోటకి వెళ్ళటానికి మనం అంత ఇష్టపడం కదండి. అలానే ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉండేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. దేవుణ్ణి దర్శించుకునే ముందే ఇక్కడికి వచ్చాం, ఎందుకంటే మళ్ళీ సన్సెట్ అయిపోతే మనకి సూర్యుడు కనపడ్డు కదా, అందుకని అనమాట అండి. అలా సూర్యభగవాను కొద్దిసేపు చూసిన తర్వాత యువతల మనకి గోశాల కూడా ఉంటుందన్నమాట అండి. ఎన్ని గోవులు ఉన్నాయో, రకరకాల గోవులు ఉన్నాయి, బుజ్జి బుజ్జి దూడలు కూడా ఉన్నాయన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ గోవుల్ని పలకరించి రావాలని అనిపిస్తుందండి. మా చుట్టాలండి ఇవన్నీను. <laughs> మన ఇంటికి వచ్చే గోవులకి చుట్టాలు అయ్యి ఉంటాయి కదా, అందుకని అంటున్నాను అనమాట అండి. వాటిల్నన్నిటిని చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక అక్కడి నుంచి దేవాలయంలోకి దర్శనానికి బయలుదేరామన్నమాట. అలా మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండంగా దేవాలయంలో తిరుగుతూ ఉండటం, అట్లానే పవళించి ఉన్న స్వామిని చూడంగానే అండి రంగనాథాష్టకంలో ఒక చరణం గుర్తుకొచ్చిందండి. సచిత్ర సాయి భుజగేంద్ర సాయి నందాంక సాయి కమలాంక సాయి క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగ సాయి రమతాం మనోమే ఇది రంగనాథ అష్టకంలోదనమాట అండి. కొన్ని సంవత్సరాల నుంచి విని విని రంగనాథ అష్టకం, రంగనాథ గద్యం ఇవన్నీ కూడా కంఠోపాఠంగా వచ్చేసినాయి అనమాట అండి. అంత ఇష్టం నాకు రంగనాథ స్వామి అంటే. అలానే ఉత్సవమూర్తుల్ని కూడా అలంకరించి ఉంచారనమాట అండి. చక్కగా అండి దర్శనం అయితే ఎంతసేపు చేసుకున్నామో ఖాళీగా ఉందన్నమాట అండి దేవాలయం. క్రిందటిసారి నెల్లూరు వచ్చినప్పుడు దేవాలయానికి వచ్చాను కానీ అంత బాగా దర్శనం జరగలేదండి నాకు. ఇప్పుడు మాత్రం చాలా అద్భుతమైన దర్శనాన్ని భగవంతుడు ప్రసాదించాడండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అసలు అక్కడి నుంచి రావాలని అనిపించలేదండి. ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్లెజెంట్గా అనిపించింది అనుకోండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. మన ఆనందం ఎదుటి వాళ్ళకు కూడా ఆనందం కలిగించాలి అని అంటే బయట ఉన్న వాళ్ళకి, ఆ దేవాలయంలో వర్క్ చేసే వాళ్ళకి తృణమో పణమో చేతిలో పెట్టామనుకోండి చాలా సంతోషిస్తారండి. ఎవరన్నా విమర్శించవచ్చు, మీరు డబ్బులు ఇచ్చేది కూడా వీడియో తీసి పెడుతున్నారు అని చెప్పి. ఇది గుర్తుంటుంది, మనం ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ విషయం గుర్తుంటుంది అని చెప్పి నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను అనమాట అండి. నిజానికి భగవంతుడికి మనం సమర్పించేది ఏదైనా సరే మన భావన మాత్రమేనండి. పుష్పం, పత్రం, ఫలం, తోయం ఏదైనా మనం భావనతోనే ఇస్తాము. కానీ మన కంటికి కనిపించే వీరికి ఏమన్నా డబ్బులు చేతిలో పెట్టినప్పుడు అది కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొంచెం ఎక్కువ ఇచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో కనిపించే ఆనందం ఉంది చూడండి, అది సాక్షాత్తు భగవంతుడేనండి. అంతే అండి, నేను నమ్మే సిద్ధాంతం అండి ఇది. నేనే కాదండి, మన ఫ్యామిలీలో ఉన్న అందరూ కూడా ఇలానే ఆలోచిస్తారని నాకు తెలుసండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్లో నాకు మీరు అర్థమైపోతూ ఉంటారు. ఏది ఏమైనా అండి, ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎంత ఆనందం, ఎంత సంతోషం మూటగట్టుకోవాలో అంత సంతృప్తిని మూటగట్టుకుని మళ్ళీ బయలుదేరామన్నమాట అండి. నిజానికి ఉదయం మేము బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు మీద ఒక దేవాలయాన్ని చూశానండి. చాలా బాగున్నది, సాయంత్రం వీలైతే ఈ దేవాలయానికి రావాలి అని అనుకున్నానండి. ఇక రంగనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత బయటికి వచ్చి ఆటో అతనితో ఒక అమ్మవారి దేవాలయం ఉంటుంది, రోడ్డు మీద ఉంటుంది, ఆ దేవాలయం ఏంటో అక్కడికి తీసుకెళ్ళండి అని చెప్పాను. అయితే అది రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం అండి అని ఆటో ఆయన చెప్పాడు. ఆటో ఎక్కామన్నమాట అండి. ఏమండి, నేను ఆటో కానీ క్యాబ్ కానీ ఎక్కినప్పుడు పాటించే మరొక విషయం ఉంటుందండి.
వాళ్ళకి మనం మాట్లాడుకున్న దానికన్నా ఎక్స్ట్రా చేతిలో పెడితే చాలా ఆనందంగా తీసుకుంటారండి. కొందరు తీసుకుంటారు, కొందరు వద్దంటారు. లేదు బాబు ఇంట్లో పిల్లలకి చాక్లెట్లు కొనుక్కెళ్ళండి అని ఇస్తాను. ఓ 50 ఎంతో కొంతండి మనం ఎక్స్ట్రా ఇచ్చింది మాత్రం వాళ్ళు చాలా ఆనందంగా స్వీకరిస్తారు. కోరుకున్న దానికన్నా ఎక్కువ ఇవ్వటంలో ఉండే ఆనందం మరిక దేనిలోనూ ఉండదండి. నేను గమనించిన విషయం ఇది. మనకి కూడా భగవంతుడు అలానే ఇస్తాడండి. నేనేమి ఇది ఎక్స్పెక్ట్ చేసి ఇవ్వను వాళ్ళకి. ఎప్పుడు ఉంది ఆ అలవాటు నాకు. ఇప్పుడు అర్థమవుతుంది, ఓహో మనం అలా ఇస్తాం కాబట్టి భగవంతుడు కూడా మనకి కోరుకున్న దానికన్నా ఎక్కువ ఇస్తున్నాడు అని అనిపిస్తుందండి. ఎందుకంటే నా మనసుకు అనిపించిన ప్రతి మంచి మాటని మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఒకళ్ళిద్దరూ ఆచరించినా సరే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే ఇక ఈ దేవాలయానికి వచ్చాం కదండి. కానీ నేను చూసింది ఈ దేవాలయం కాదండి, ఇది రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం అంట. సరే డ్రైవర్ గారు ఎందుకు తీసుకొచ్చారో, అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఉన్నదనమాట అని చెప్పి ఈ దేవాలయానికి వెళ్ళామన్నమాట అండి. దేవాలయంలోకి అడుగు పెడుతూ ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అంటండి కనిపించారు. ఈ చిట్టి తల్లిని ఎత్తుకుని వస్తున్నారు అనమాట. వాళ్ళు ఫస్ట్ టైం దేవాలయానికి తీసుకొస్తున్నారంటండి. నేను ఆ పాపను ఎత్తుకుంటే అదేమో నన్ను చూసి నవ్వుతోందనమాట. నేను తెలుసా నీకు అని అడుగుతుంటే వాళ్ళు కూడా నవ్వుతున్నారనమాట. ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నామండి మిమ్మల్ని, మీ వీడియోస్ని చూస్తూ ఉన్నాము, చాలా సంతోషం అండి. నన్ను వాళ్ళు పలకరిస్తే నిజంగా నాకు సాక్షాత్తు అమ్మవారు ఈ పసిబిడ్డ రూపంలో కనిపించింది అని నేను ఫీల్ అయ్యానండి. ఇక దేవాలయం లోపలికి వెళ్ళి చూస్తే చక్కగా పెద్ద పెద్ద స్తంభాలు అన్నీ ఉండి చాలా బాగున్నదండి. మేము వెళ్ళేసరికి దేవాలయం అంతా ఖాళీగానే ఉన్నది. అమ్మవారిని దర్శించుకోవటానికి ఎక్కువ టైం కూడా ఉన్నది. కానీ అమ్మవారు నాకు క్లియర్గా కనపడలేదండి. మొత్తం పువ్వుల అలంకారం చేశారు. అమ్మవారి ముఖం మాత్రమే కనపడే విధంగా అలంకారం చేశారనమాట. అది కూడా రెండే దీపాలు అటు ఇటు దీపాలు వెలిగించి పెట్టారనమాట అండి. ఆ దీపాల వెలుగులో నాకు అమ్మవారు క్లియర్గా కనపడలేదు. కానీ దేవాలయం అంతా కూడా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉన్నదండి. ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చుని తిరిగి ప్రయాణం అయ్యామండి. రాజగోపురంలో నాకు ఈ విగ్రహాలు రెండు భలే బాగా నచ్చినాయండి. ఒక పక్క శివపరివారం, మరో పక్క రాజరాజేశ్వరి దేవి విగ్రహాలని ఇట్లా పెట్టారనమాట. చాలా అందంగా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా నిలబడి ఫొటోస్ దిగామండి. దేవాలయం బయట కూడా అంత రకరకాల విగ్రహాలన్నీ చెక్కి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఇక ఇంటికి బయలుదేరాం, లేట్ నైట్ అయిపోయింది అని చెప్పి. ఏమండి, నెల్లూరులో ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయా అండి? ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. రమ్య వాళ్ళు మళ్ళీ పెద్ద ఫంక్షన్ పెట్టుకుంటారు, అప్పుడు తప్పకుండా అవన్నీ విజిట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. అలానే ఉదయం నేను చూసిన దేవాలయం ఈ దేవాలయం అండి. ఇక్కడికి వెళ్ళాలని అనుకున్నాను, తర్వాత తెలిసింది కన్యకా పరమేశ్వరి దేవాలయం అంటండి ఈ అమ్మవారి దేవాలయం. ఈసారి వచ్చినప్పుడైనా తప్పకుండా ఈ దేవాలయానికి వెళ్ళాలి అని అనుకున్నాను. నెల్లూరు అని అంటే మా భీమవరం లాగా ఉంటుందేమో అనుకున్నానండి. చాలా పెద్ద ఊరండి, చాలా బాగున్నది. అలానే నెల్లూరులో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అడిగానని చెప్పండి. అలాగే ఈసారి వచ్చినప్పుడు మిమ్మల్ని కలవటానికి కూడా ప్రయత్నిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.